రానున్న రోజుల్లో 10 కోట్ల మందిని లాక్పతి దీదీలుగా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. వాటర్ షెడ్ మహోత్సవ్ జాతీయ సదస్సు గుంటూరు వెంగళాయపాలెంలో ఘనంగా జరిగింది. ప్రతి ఏడాది ₹1,00,000 ఆదాయం కనీసం రావాలని, ప్రస్తుతం 2-3 కోట్లుగా ఉన్న లాక్పతి దీదీల సంఖ్య పెంచేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఈ జాతీయ సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సామాన్య వ్యక్తిగా వచ్చానని, రైతు సేవకుడిగా వచ్చానని, వారి సేవ దైవ సేవగా భావిస్తానన్నారు. నారా చంద్రబాబు నాయుడు గొప్ప ముందు చూపు గల వ్యక్తి అని, పవన్ కళ్యాణ్ దృష్టి, నరేంద్ర మోడీ ఆలోచన విధానం వల్ల ఈ ముగ్గురి ఆలోచన విధానం గొప్ప సమ్మేళనంగా ఉందన్నారు. వెంగళాయపాలెం వంటి చెరువుకు దేశంలో ఇతర ప్రాంతాల్లో చేపడతామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పర్యాటక మంత్రి కందుల దుర్గేష్, శాసన మండలి సభ్యుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు, గల్లా మాధవి, నజీర్ అహ్మద్, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.